నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, ఒక్కసారి నా చెయ్యిని ఇప్పుడే తాకి చూడు తల్లి, ఆ స్పర్శ అనేది నీకు వెంటనే తెలుస్తుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. బాబా మనం పక్కన లేరని మనం అనుకుంటూ ఉంటామండి. ఎప్పుడూ కూడా ఆయన మన పక్కనే ఉన్నారు అనడానికి ఆయన ఎన్నో అద్భుతాలు చూపించినట్టుగా ఇప్పుడు ఆయన చేయి చాపి ఆయన చేతిని తాకమని చెబుతున్నారు అని అంటే ఇందులో ఒక కారణం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఎవరైతే కనుక ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు వెంటనే బాబా చేతిని తాకి మీరు ఏదైతే ఒక కోరికతోటో ఒక సమస్యతోటో మీరు ఉన్నారనుకోండి, ఆ కోరికను మనసులో అనుకుంటూ బాబా చేతిని తాకండి. నిజంగా అలా ఏదైతే కనుక ఒక విషయం బ్లాక్ అయిపోయిందో అది రిలీజ్ అయ్యి ఆ విషయం అనేది సక్సెస్ అవ్వడానికి మంచి కారణమవుతుంది.
ఇంకా మనకి తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి, ఆదికొండ దేవతల పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరిస్తున్నారండి. నేను స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ నెంబర్కి మీరు ఒకసారి కాల్ చేసి మాట్లాడండి. Nine three four seven two nine double three seven five అనే నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే సాయిరామ్.